Hi friends, welcome to kammaniruchulu. ఈ వీడియోలో నేను 10 మినిట్స్లో అయిపోయే హెల్దీ టొమాటో రసంని చూపిస్తున్నాను. దీనికోసం నేను మీడియం సైజ్ టొమాటోల్ని ఒక 4 తీసుకున్నాను. ఇక్కడ చూపించిన విధంగా చేయితోనే బాగా స్మాష్ చేసుకోవాలి. ఇక్కడ నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి ఆ పిప్పిని తీసేసి ఆ వాటర్ని ఇందులో వేస్తున్నాను. ఇక్కడ మనం పులుపుని అడ్జస్ట్ చేస్తూ వాటర్ని వేసుకోవాలి. ఇందులోకి తగినంత ఉప్పు, కొంచెం పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, 2 పచ్చిమిర్చి చీలికలు వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ మిక్సీ జార్లోకి పావు టీ స్పూన్ మిరియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 4-5 వెల్లుల్లి రెబ్బల్ని వేసి ఇలా పౌడర్ చేసుకున్నాను. మీరు కావాలంటే రోట్లో కూడా దంచుకోవచ్చు. పక్కన బాండీలోకి కొంచెం ఆయిల్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక ఎండుమిర్చిని చీల్చి వేసుకున్నాను. ఇందులోకి మనం పక్కన పెట్టుకున్న ఆ రసంని వేసుకొని గ్రైండ్ చేసుకున్న మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లి పౌడర్ని ఇందులో వేసుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకు, కొంచెం కొత్తిమీరని కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు మనం మంటను మీడియం టు హై ఫ్లేమ్లో ఒక్క 3 నుంచి 5 నిమిషాలు ఇలా తెరలే వరకు రసంని బాగా మరిగించుకోవాలి. అంతే, దీన్ని వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకోవడమే. దీన్ని తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.